నైన్టీన్ ఎయిటీ నుంచి వస్తున్న ప్రాబ్లమే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతోంది. వెయ్యి మంది బాలులకి నూట ఏడు మందే బాలికలు, వెయ్యి మంది అబ్బాయిలకి నూట ఏడు మందే అమ్మాయిలు పుడుతున్నారు. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. అది ఫస్ట్ నుంచి అదే వచ్చింది. జననాలు రెండు వేల ఇరవై రెండులో ఏడు లక్షల మూడు వేల మూడు వందల అరవై రెండు, బాలికలు తొమ్మిది వందల ఏడు దేశవ్యాప్తంగా పుట్టగా వీరిలో బాలులు ఒకటి పాయింట్ మూడు మూడు కోట్లు యాభై రెండు పాయింట్ నాలుగు శాతం, బాలికలు ఒకటి పాయింట్ రెండు ఒకటి నలభై ఏడు పాయింట్ ఆరు శాతం. ప్రతి వెయ్యి మంది బాలులకు సుమారు తొమ్మిది వందల పది బాలికలు జన్మించారు. సగటు తెలంగాణనేమో తెలంగాణకి తొమ్మిది వందల పది ఉండాల్సిన లెక్కలో తొమ్మిది వందల ఏడే ఉన్నారు, తొమ్మిది వందల ఏడే ఉన్నారు. అందుకే చెప్పేది మన వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా అంటే శుభ్రంగా సెటిల్ అవ్వాలి, తొందరగా సెటిల్ అవ్వాలి, తొందరగా పెళ్లి చేసుకోవాలి, తొందరగా పిల్లల్ని కనాలి. తెలుగు వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు ప్లస్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు పిల్లల్ని కనేటప్పుడు ఖచ్చితంగా తమ రాష్ట్రంలోకి వెళ్ళి అక్కడ కనండి. ఎక్కడో అమెరికాలోనో యూరోప్లోనో రష్యాలోనో ఆస్ట్రేలియాలోనో కంటే రాష్ట్రానికి కరెక్ట్గా లెక్కల్లో పడరు. అందుకని ఖచ్చితంగా పుట్టేటప్పుడు రాష్ట్రానికి రండి, వచ్చి రాష్ట్రంలో పుట్టించుకొని ఆ లెక్కలు మన దాంట్లో పడేలాగా చూసుకొని తర్వాత మీ ఇష్టం. అన్నీ టెంపరీయే. మళ్ళీ ఎప్పుడు అందరూ కూడా ఖచ్చితంగా మన మన రాష్ట్రాలకు వచ్చి తీరాల్సిందే. ఎందుకంటే అభివృద్ధి అంతా ఇక్కడ జరుగుతోంది. అది విషయం, అది బాగా గుర్తుపెట్టుకోండి, అలా ప్లాన్ చేయండి. ఇప్పుడు twenty three two years twenty four years వచ్చే వాళ్ళందరూ హైపర్ యాక్టివ్ అవ్వాలి, డబ్బులు ఎక్కువ సంపాదించాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి అర్జెంటుగా. అది విషయం. మళ్ళీ శ్రీ సప్తపతి లాగా చక్కగా పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కానీ పెంచాలి, అది ముఖ్యం. జస్టిస్ గిరిజా ప్రియదర్శిని గారికి హైకోర్టు నివాళులు. ఇది అనుకోకుండా జరిగిన దుర్ఘటన హానరబుల్ జస్టిస్ గారికి. జిల్లాలో భాజపా ఛాయాచిత్ర ప్రదర్శనలు నేడు రేపు. ఓహో, మోడీ ప్రభుత్వం పాలన పదకొండేళ్లు పూర్తయిన సందర్భంగా ఇప్పటివరకు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ అన్ని జిల్లాల్లో ఛాయాచిత్ర ప్రదర్శన నిర్వహిస్తున్నట్టు తెలిపారు. బుధ గురువారాల్లో భాజపా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, పార్టీ నాయకులు వివిధ జిల్లాల్లో జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటారని నేతల పేర్లను ప్రకటించారు.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లక్ష ప్రవేశాలే లక్ష్యం. ఇప్పటివరకు ముప్పై ఐదు వేల మంది చేరిక. ఎందుకు జాయిన్ అవ్వట్లేదు అది మీరే చెప్పాలి. ఒక వెయ్యి తొమ్మిది వందల ఒక వంద తొంభై రెండు మంది హెచ్బిటీల నియామకానికి అనుమతి. మోడల్ స్కూల్స్లో ఉపాధ్యాయ కొరతను. అది సంగతి. మోడీ పాలన దేశానికి స్వర్ణ యుగం. పదకొండేళ్లలో తెలంగాణకు పన్నెండు లక్షల కోట్ల కేటాయింపులు. ధర్మేంద్ర ప్రధాన్. పన్నెండు లక్షల కోట్లు వచ్చాయి తెలంగాణకి. ఆ విషయాన్ని దాచేసి మోడీ పదకొండేళ్ల పాలన భారత్కు స్వర్ణయుగం లాంటిదని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. ఇదే వ్యవస్థ వ్యవధిలో తెలంగాణకు సమ్మక్క సారక్క గిరిజన వర్సిటీని మంజూరు చేయడమే కాకుండా పన్నెండు లక్షల కోట్ల నిధులు కేటాయించారని, ఐఐఎం ఏర్పాటు ప్రధా ప్రతిపాదనలు కూడా ఉన్నాయని చెప్పారు. మంగళవారం హైదరాబాద్లో భారతీయ రాష్ట్ర కార్యాలయంలో మోడీ పాలనలో చేపట్టిన అభివృద్ధి పథకాలపై ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శన ఆయన ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో కూడిన వికసిత్ భారత్ కా అమృత్ కాల్, సేవా సుశాసన్ గరీబ్ కళ్యాణ్ కే పదకొండు గ్యారా సాల్ పుస్తకార పుస్తకాన్ని ఆవిష్కరించారా? ఓకే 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 ఆ పుస్తకం ఏదో చూడండి. అది సంగతి.